నేను రమ్మన్నా రాయ్యో నేను ఏంటి సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది లేకపోతే చర్చ ఏంటంటారు ఇటు మేస్త్రి వాడు కొట్టిన దెబ్బలకు ఊళ్ళంతా ఊన అయిపోయి మూడు కిలోలు బరువు తగ్గారు సార్ పది కిలోలు తగ్గిన సార్ సార్ ఐదు కిలోలు తగ్గిన సార్ అసలు ఇంతకీ మా అబ్బాయి శోభనం అయిందా లేదా ఏంటయ్యేది శోభనం మాకు వ్యభాషం ఆ అగ్ని సాక్షి దెబ్బలకి మా ఊళ్ళంతా మండిపోయింది బాబు అగ్ని సాక్షిని ఏ ఏక ఏక పీకే బాధ్యత అది ఆ మేము పీకాం ఇక తవరొచ్చారుగా ఏం పీకుతారో పీకండి సెటాప్ డోంట్ టాక్ అన్నెస్సరీ ఇక్కడ నుంచి నేను ఒక డిఫరెంట్ గెటప్ ఇస్తానండి డిఫరెంట్ గెటప్ ఇస్తారా మేము నలుగురు నాలుగు గెటప్లు ఇచ్చాం నాలుగు బీకులు పీకారు ఇప్పుడు మీరు గెటప్ ఇవ్వండి

ఐ సౌత్ ఆఫ్రికా ఉద్యోగం కోసం వాళ్ళు జరుపుతున్న ప్రపంచ సుందరి పోటీల్లో కంటెస్ట్ చేయడానికి వచ్చారు నేను బ్యూటీగా లేనా అమ్మా నీకేమే అజంతా కొండ మాదిరి ఉండవు ఆ బ్యూటీ కంటెస్ట్ లో రెండే రెండు పాయింట్లు వాళ్ళని బ్యూటీగా మిస్ అయ్యారు ఎంత గురువు అయినప్ప నీందా ముందే చెప్తే నాంద అమితాబ్ సార్ వాళ్ళతో ఫోన్ లో మాట్లాడి హాయ్ నీకు అమితాబ్ బచ్చన్ తెలుసా ఓఎస్ వాల్ పోస్ట్ పై చాలా సార్లు చూస్తే ఎక్స్క్యూజ్ మీ నీ లాంటి వాళ్ళంటే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ కి

అయ్యా మీ హోటల్లో జాబ్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ కంటెస్ట్ కి ఇప్పటినుంచి స్లాబ్ వేసుకుంటా ఇతో బ్యూటీ నీ ఐపీ ఎన్ని వర్షాలుండాయి వర్షాలు ఏంటమ్మా ఈ కుడిలో తుఫాన్లే ఉన్నాయి స్పీడ్ సిక్స్టీన్ సైక్లోన్ బ్యూటీ అబ్బాయ్యా ఎలగాలో బ్యూటీ ఎవడో పరిసరాలు డొమాటో ఇదో బ్యూటీ ఐ విన్ ఎంకరేజ్ నీకెప్పుడే ఉద్యోగం ఇస్తుండ థ్యాంక్ యూ నువ్వు మాకు వర్కర్ కాదు ఈ రోజు నుంచి నువ్వు మాకు గెస్ట్ ఇంత మినిట్ నింది నా రూమ్ నీకు స్పెషల్ రూమ్ మన ఇద్దరిది ఒరే రూమ్ ఇదో బ్యూటీ నా మొగుడు ரொம்ப రొంబ డేంజరస్ నీకు నా రూమ్ దా రెసిడెన్స్ కమాన్ థ్యాంక్ యూ ముస్తఫా నువ్వు ఆయన రూమ్ లో పడుకో ఐల్ మీట్ ఇన్ ది మార్నింగ్ డార్లింగ్ రోజు రోజు ఇవరు రొంబ స్ట్రిక్టా రొంబ స్ట్రిక్టే కాదా వెరీ వెరీ టైట్ ఆల్సో మినిస్టర్ని తప్ప చేయ పట్టుకోలేవదా ఓ అమ్మ ఆ మరి మనకు ఛాన్స్ లియో ఛాన్స్ ఎందుకు లియా గిల్లి చూడ మినిస్టర్ అయిపోతా సత్యమా ఆ ఎంద ముస్తఫ ఇదిగో ఇది దాని రూము ఎన్నా అక్కడే నిలబడ్డావే రా రా ఇదో కాస్త తింటేసి పెట్టవా నేను ఆమా నువ్వేరా అబ్బా శీఘ్రమతి సరే నువ్వు తా స్నానం చేసి రిలాక్స్ అయిపో స్నానమా నాకు స్నానం అంటే పరమ ఎలర్జీ అమ్మా స్నానం తా చేయకుండా ఎలా నీట్ గా ఉంటావు మరి మా ఆఫ్రికన్ జెఫ్రీస్ సంవత్సరానికి ఒక్కసారి స్నానం చేస్తారు

తుడుచుకోవడం సిగ్గమ్మా అందుకని హౌస్ కీపింగ్ టవల్ తెచ్చుకుంటాను హలో రోజా నేను ఆఫ్రికన్ జెఫరీన్ అయినా చాలా పర్ఫెక్ట్ లేడీని చూస్తూ చూస్తూ ఇండియాలో ఎలా చెడిపోమంటాం పోనీ ఇదే ఆఫ్రికా అనుకోసా కోసా నిన్ను చూసినప్పటి నుంచి నాకు ఆకలి చచ్చిపోయింది ఏ లివర్ ప్రాబ్లమ్ కాదు ఫీవర్ లవ్ ఫీవర్ నా మాట వింటే బ్యూటీ కంటెస్ట్ లో రెండు మార్కులు ఎక్స్ట్రా వేయిస్తాను యూ అప్ ఇలాంటి రొమాంటిక్ టచ్ పబ్లిక్ లో ఇస్తారా పోనీ పర్సనల్ గా ఇస్తావా వా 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 కొసా కొసాకి ప్లీజ్ నా మాట విను ప్లీజ్ కంట్రోల్ కంట్రోల్ ఎన్న మరి నువ్వు కళ్ళు మూసుకో నేను చెప్పేంత వరకు తెరవకూడదు ఈ లోపల నేను టచ్ చెల్లిపోతాను ఎంత శబ్దం వరద మీరంట్రా ఇంతకే అయిందా లేదా ఏంటయ్యది అదే లేడీ గడప లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయింది ఏదో అయిందిలేండి నార్మల్ ఏంట్రా ఆవు చూసిన ఆపోతుల ఆ మలయాళ పొడిన వెనకబడి పోగుతున్నాడు కొట్లెప్పు కోసం ఆయన చేద్దాం కొట్లెప్పు కోసం ఆయన చేద్దామని ఆ పిల్లం నా ప్రాణాలు తోడేసి పాత వేసేస్తున్నారా అమ్ము మరి అదే ఇలాంటి చీప్ గడప సుమా పని అవుతుందా లేదా అని ఎందుకు జరగదురా ఇప్పుడే కదా ఎంట్రయం ఎంటర్ అయ్యాం చూపిస్తా రూమ్ క్లీనింగ్ మేడం ఇందాక ఎవరికి చేసేయాలి ఆ క్లీనింగ్ వేరు మేడం నేను టేబుల్ సూర్ రేడియో ఫ్లవర్ వాజు టీవీ ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ క్లినింగ్ అని ఎందుకు చేసేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం మేడం ఆ మీ రూమ్లో మీరు ఒక్కరే ఉన్నారా దేనికి ఆ మగవాళ్ళు ఎవ్వరు తోళ్ళలేరానే నా మొగడు పక్కన వేరే అమ్మాయితో ఉన్నాడు అద్దెకి ఇచ్చారా లేదు దోపిడీ చేశారు అరేరే పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా రిపోర్ట్ ఏం కర్మ్మా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లాకప్లో పెట్టించడానికి కాటే పాటిస్తున్న అంత హోరం ఎందుకులేమ్మా వైది బయ్ మీ మ్యారేజ్ ఎప్పుడైంది మొన్న ఈ మధ్య తిన్న తుఫాన్లో అప్ప ముహూర్తం చాలా బలమైంది అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో ఇంకెవరు ఆ ఓల్ గెట్ వాళ్ళ నాన్నే మా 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 మామ లాంటివాడు కాదమ్మా నేను సిక్స్ క్లాస్ లో బెంచ్ మేట్స్ క్లాస్ లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతిలో పెట్టేవాడు అయితే ఆయనకి నువ్వే చెప్పు ఈ అగ్ని సాక్షితో ఆడుకోవతని నాకు విషయం చెప్పమ్మా నీ మ్యారేజ్ ఆయన దగ్గర జరిపించారా జరిపించరా లేకపోతే ఆయనలో ఎవరిని వేసం వేసుకొని జరిపించారా ఎవరు చేసినా షాక్ తగిలేదు ఆయనకి నేను ఒకంట కనిపెడుతూనే ఉన్నాను ఎవరిని మా వారి డాడీని ఇదేంటో తెలుసా కాదు ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన నుంచె గుర్తుపట్టలేరు అది అగ్ని సాక్షి కాత్ర యాసిడ్ సాక్షి కూడా అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదు అది నేను కనిపెట్టిపోయింది నేను తప్పించుకొచ్చా బాస్ బొక్కలు పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారచ్చు ఓరి డ్రైనేజీ ఆలోచించాల్సింది పొట్టతో బ్రెయిన్ బ్రెయిన్తో బ్రెయిన్ తో కాదు తెగింపుతో నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టు రేగ కొడతాను పొట్టు రేగ కొట్టడానికి అదే మొక్కజొన్న పొత్తి కాదు ఎల్లేదు దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది యాసిడ్ బాట్లు రే జేమ్స్ నువ్వేదో కడ్గటిక్కోక

నేనే కట్టుకున్న మొగడికి కాబోయే పళ్లంతో శోభనం జరుగుతుంటే ఆ మాత్రం చేయకపోతే నీ శోభనం స్వీంచగా జరగాలని స్వీట్స్ ఆర్డర్ ఇచ్చాను గుహిపోవాలని ఫ్లవర్స్ రెడీ చేశాను వచ్చా సర్ప్రైజ్ వింతగా లేదు భర్త కోసం ఇంత త్యాగం చేసే భార్య గురించి చరిత్రలో విన్నావా నమస్క చదివా కనీసం సినిమాల్లో చూసావా శోభనం జరిగిన మరుక్షణమే నువ్వే తుపాకి శబ్దం వింటావు నా రూమ్ లో రక్త పొడవులు నా శవం ఆ పక్కనే నా చావు కారణం నువ్వే నేను లెటర్ పోలీస్ కేస్ హ్యాంగింగ్ పీజీసీ ఎట్సెట్రా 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 అర్థమైందిగా శోభన మీద ఇంజర్ చేసి టు లైఫ్ మర్చిపోకు తుపాకి శబ్దం డెడ్ బాడీ బ్లడ్ షెడ్ ఓకే బాయ్ హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏం కావాలి ఆయన లేరా ఆయన అంటే అందరికీ అలసైపోయింది నీకు కూడా ఆయనేనా